అనగనగా చీమలు చేరని చిట్ట అడవి, కాకులు దూరని కాని అడవి. ఈ కథ చిన్నప్పుడు అందరూ వినే ఉంటారు. అంటే అందులో ఏమి ఉండవని కాదు, అది ఎంతో భయంకరమైనది అని అర్థం. అది కథ అయినా ఇలాంటి అడవి నిజంగానే ఉంది. అది ఒక వింత ప్రపంచం. ఎక్కడా చూడని వింతలు అన్నీ అక్కడే కనిపిస్తాయి. ఎక్కడ దొరకని ఔషధాలకు అదే నిలయం. ప్రాణాలు నిలబెట్టే ఔషధాలే కాదు, ప్రాణాలు తీసే ఎన్నో విషపూరితమైన జంతువులు, పక్షులు, మరెన్నో జీవరాశులు ఉన్న ఒక భయంకరమైన చోటు అది. అందులోకి వెళ్ళడమే కానీ మళ్ళీ తిరిగి రారు. సాహసంతో కూడుకున్న పని. అదేంటో కాదు, ఎంతో అద్భుతమైన అందమైన విశాలమైన పర్యావరణం, పచ్చని చెట్లతో పొదిగి ఉన్న అడవి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది అది AMEZON అడవి అని. ప్రపంచంలోనే అతిపెద్దది అయిన ఈ AMEZON అడవి గురించి మనం తెలుసుకోవాల్సిన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఎలాంటి ప్రాణులు ఉంటాయి, AMEZON అడవి అంత భయంకరంగా మారడానికి కారణాలు ఏవి, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలని ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పచ్చదనం ఎక్కడ ఉంటే ప్రాణవాయువు కూడా అక్కడే ఉంటుంది. సమస్త జీవరాశి ప్రాణాలతో ఉండాలంటే ఆ ప్రాణవాయువే ఆధారం. అలా ప్రాణవాయువుని ఇచ్చే ఓ ప్రదేశమే AMEZON అడవి. ఈ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులకు 20% ప్రాణవాయువును కేవలం ఈ ఒక్క అడవి అందిస్తుంది. ఈ అడవిలో కాలంతో సంబంధం లేకుండా వర్షాలు పడుతూనే ఉంటాయి కాబట్టి దీన్ని AMEZON rain forest అంటారు. అందుకే పచ్చదనానికి, విభిన్న రకాల జీవరాశులకు జీవనాన్ని ఇస్తుంది ఈ AMEZON అడవి. ప్రపంచంలోనే అతిపెద్దదిగా నిలిచిన ఈ AMEZON forest అనేది ఏకంగా 9 దేశాలు అనగా Brazil, Bolivia, Peru, Ecuador, Colombia, Venezuela, Guyana, Suriname, French ఇలా 9 దేశాలు దాదాపు 50 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. ఈ అడవి 60% బ్రెజిల్లో ఉంది. ఇది ఎంత పెద్దది అడవి అనేది ఒక్క మాటలో చెప్పాలంటే మన భారతదేశాలు రెండు కలిస్తే ఈ అడవి సైజుకు సమానం. అంటే అర్థం చేసుకోండి, ప్రపంచంలోనే 7వ అతిపెద్ద దేశంగా భారతదేశం ఉండగా ఇది ఇంకెంత పెద్దది అని. అందుకే ఈ అడవి యావత్ ప్రపంచానికి 20% ఆక్సిజన్ అందించగలుగుతుంది. అందుకే ఈ అడవుల్ని the lungs of the earth అంటే భూమి యొక్క ఊపిరితిత్తులు అంటారు. ఎటు చూసినా పచ్చదనం, ఎటు చూసినా ఎక్కడ చూడని జంతువులు, పక్షులు, కీటకాలు, ఇలా ఎన్నో వింత వింత ప్రాణుల నివాసం ఈ AMEZON rain forest. ఈ అడవుల్లోనే రోడ్డు ద్వారా ప్రపంచంలోనే అతిపెద్ద నగరానికి చేరుకోవచ్చు. అదే ఈక్విటాస్. ఇది పేరు దేశంలో ఉంది. ఇది AMEZON డీప్ ఫారెస్ట్లో ఉంది. ఇక్కడ సుమారు 4 లక్షల మంది నివసిస్తున్నారు. ఇక సహారా ఎడారిలో ఉండే ఇసుక గాలి వల్ల ఎగిరి AMEZON అడవుల్లో పడి మట్టితో కలిసి నేల సారవంతం అవుతుంది. దీనివల్ల కొత్త కొత్త మొక్కలు పెరుగుతున్నాయి. ఇక ఈ అడవి ఎంత దట్టంగా ఉంటుంది అంటే ఇందులోని చెట్ల ఆకుల వల్ల నేల మీద కేవలం 2% మాత్రమే సూర్యరశ్మి పడుతుంది. దాంతో అడవి చిమ్మ చీకటి ఉంటుంది. ఇంత దట్టంగా ఉండటం వల్ల ఇక్కడ పడిన వర్షపు నీరు నేల మీదకు చేరాలంటే దాదాపు 10 నిమిషాల సమయం పడుతుందంట. అంటే అర్థం చేసుకోండి ఈ అడవి అనేది ఎంత దట్టంగా ఉంటుందనేది. ప్రపంచంలో ఉన్న మొత్తం వర్షాధార అడవుల్లో సగభాగం AMEZON అడవులే. ఇక AMEZON అడవుల్లో జీవించే జీవరాశుల కొన్ని రహస్యాలు ఇప్పుడు చూద్దాం. AMEZON అడవి ఎంత దట్టమైన అడవి కాబట్టి ప్రపంచంలోనే ఆసక్తికరమైన ప్రమాదకరమైన జీవులు ఇక్కడ నివసిస్తున్నాయి. ఈ అడవుల్లో దాదాపు 40,000 జాతుల చెట్లు, 3,000 రకాల చేపలు, 4,300 జాతుల క్షీరదాలు, 25 లక్షల రకాల కీటకాలు, 1300 జాతుల పక్షులు, అలాగే ఎంతో క్రూరమైన విషపూరితమైన జీవాలు నివసిస్తున్నాయి. అందులో మనకి తెలిసినవి anaconda, jaguar, pumas, spider monkeys, blue poisonous monkey, ఎంతో ప్రమాదకరంగా ఉండే బుల్లెట్ యాంట్స్, పిరానా చేపలు, ఎలక్ట్రిక్ ఈల్స్ చేపలు, పింక్ డాల్ఫిన్స్, ఇంకా అనేక రకాలైన చేపలు ఉన్నాయి. ఇవే కాకుండా ఇలా మనకు తెలియకుండా భయంకరమైన జీవులు ఉన్నాయి. ఇక్కడ చెట్లలో 3000 రకాల పండ్లు కూడా పండుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఉండే the royal Victoria lily అనే ఆకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆకు. ఇవి 3 మీటర్స్ వరకు ఉంటాయి. అంతేకాదు ఈ ఆకు 40 కేజీల బరువు వరకు మోయగలదంట. అంటే ఊహించుకోండి ఎంత పెద్ద ఆకు. ఇక్కడ పెరిగే అమెజానియన్ బటర్ఫ్లైస్ అయితే తాబేళ్ల కన్నీళ్లు తాగి బ్రతుకుతాయంట. అంతేకాకుండా ప్రపంచంలో ఉన్న పక్షి జాతుల్లో అతిపెద్దగా అరిచే టోకెన్ అనే పక్షి ఈ అడవుల్లోనే ఉంది. దీని కూత దాదాపు అరమైళ్ళ దూరం వరకు వినిపిస్తుంది. అలాగే రంగురంగుల చిలుకలు, హైజం అనే పక్షి, కింగ్ఫిషర్ పక్షి, ఇలా ఎన్నో రకాల వింత జీవులన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ అడవిలో కేవలం ప్రమాదకరమైన జీవులే కాదు, ఎన్నో ఫార్మాస్యూటికల్ కంపెనీస్కు ఉత్పత్తి చేసే మెడిసిన్స్లో దాదాపు 25% ఈ అడవుల్లో పెరిగే మొక్కల నుంచి సేకరించి తయారు చేస్తున్నారు. అది కూడా ఇక్కడ ఉన్న చెట్లలో 1% చెట్లను మాత్రమే పరిశోధించి తయారు చేసినవి. అంతేకాక మనం తినే ఆహార పదార్థాలైన coffee, chocolate, rice, tomatoes, potatoes, అరటి, మిరియాలు, పైనాపిల్స్, కార్న్ ఇలాంటి మరిన్ని ఎన్నో ఆహార పదార్థాలు ఈ అడవులో నుండి లభిస్తున్నాయి. దాదాపుగా 55 మిలియన్ల సంవత్సరాల నుంచి AMEZON అడవి ఉంది. ఇందులో గత 11,200 సంవత్సరాల క్రితం నుంచే ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు అని చరిత్ర చెప్తుంది. ఇక్కడ దాదాపు 400 నుండి 500 అడవి జాతుల మనుషులు నివసిస్తున్నారు. వారిలో దాదాపు 50 జాతుల వారికి బయట ప్రపంచం ఎలా ఉందో, ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఈ జాతుల వారిలో కొందరు క్యానిబల్స్ కూడా ఉంటారు. క్యానిబల్స్ అంటే ఈ జాతి వారు మనుషుల్ని సైతం తినేస్తుంటారు. ఇక అడవి గుండా ప్రవహించే AMEZON నది గురించి ఆసక్తికరమైన విషయాలు చూద్దాం. AMEZON నది పొడవు సుమారుగా 6500 కిలోమీటర్లు, అంటే 400 మైల్స్ పొడవు ఉంటుంది. ఆఫ్రికాలోని నైలు నది తర్వాత రెండవ అతిపెద్ద నది ఈ AMEZON నది. ఈ నది AMEZON అడవుల మధ్య గుండా ప్రవహిస్తుంది. ఈ నది ప్రపంచంలో ఉన్న మిగిలిన అన్ని నదుల కన్నా ఐదింతలు ఎక్కువ నీటిని విడుదల చేస్తుంది. AMEZON నది ప్రధానంగా 9 దేశాల్లో ప్రవహిస్తుంది. దక్షిణ అమెరికా పెరు దేశంలో ఉన్న యాంటీస్ పర్వతాల్లో పుట్టి పశ్చిమం నుండి తూర్పు వైపుగా బొలీవియా, వెనిజులా, కొలంబియా, ఈక్వెడార్ మరియు బ్రెజిల్ వంటి వేరువేరు భూభాగాల గుండా నది ప్రవహిస్తుంది. ఈ నది ప్రవాహం చివరగా అట్లాంటిక్ మహాసముద్రంలో 20% మంచినీటిని కలిపివేస్తుంది. AMEZON నదికి 11 నదులు, ఉపనదులు ఉన్నాయి. ప్రపంచంలో ఏ నదికి ఇన్ని ఉపనదులు లేవు. వీటిలో 17 ఉపనదులు 1500 కిలోమీటర్లు పొడవు ఉన్నాయి. AMEZON నది మొత్తం ఈత కొట్టడానికి ఏకంగా 66 రోజులు పడుతుందంట.
మార్టిన్ స్టీల్ అనే వ్యక్తి 2007 సంవత్సరంలో ఈ amezon నది అంతా ఈత కొట్టాడు. ప్రతిరోజు ఈ నదిని ఈదడానికి 10 గంటల సమయం కేటాయించేవాడు. ఇలా మొత్తం ఈ నదిని ఈదడానికి 66 రోజులు పడుతుందని తెలుసుకున్నాడు. amezon నది వర్షాకాలంలో చాలా వరకు పెరుగుతూ వస్తుంది, ప్రవహిస్తుంది. వర్షాకాలంలో amezon నది వెడల్పు 120 మైల్స్ అంటే 190 కిలోమీటర్ల ఎక్కువగా పెరుగుతుంది. అందువల్ల ఈ నదిని రివర్ సీ అనగా నది సముద్రం అని పిలుస్తుంటారు. ఇప్పటి వరకు amezon నదిపై వంతెనలు కట్టలేకపోయారు. ఎందుకంటే దీనిపై వంతెన కట్టడం అనేది మామూలు విషయం కాదు, ఎంతో కష్టతరమైనది. ప్రపంచంలోనే అతి భయంకరమైన చేపలు ఈ నదిలో ఉంటాయి. మనుషులు జంతువుల మాంసం తినే పిరానా చేపలు ఈ నదిలో ఉంటాయి. ఇవి గుంపులుగా దాడి చేసి మనుషుల మాంసాన్ని తింటాయి, అలాగే రక్తాన్ని తాగుతాయి. ఈ చేప 3 మీటర్ల పొడవు వరకు ఉంటుంది. దాని నోటికి కాదు నాలుకకు కూడా దంతాలు ఉంటాయి. దీని నోట్లో ఏ చేప పడినా ప్రాణాలతో బయటపడడం అసాధ్యం అంటారు. ఇక ఈ నది అనేది చివరగా అట్లాంటిక్ మహాసముద్రంలో కలవడం వలన సముద్రంలోని ఉప్పు నీరు లవణీయత తగ్గి 20% మంచినీరుగా మారుతుంది. ఇలా మంచినీరుగా మారే క్రమంలో సముద్రంలో రంగు కూడా మారుతుంది. ఇక amezon నదికి అతిపెద్ద ఉపనది రియో నిగ్రో. వేగంగా ప్రవహించే amezon నీళ్లు మట్టి బురదతో గోధుమ రంగులో ఉంటాయి. కానీ దట్టమైన అడవి మధ్య ప్రవహిస్తూ వచ్చే రియో నిగ్రో నీళ్లు నల్లగా ఉంటాయి. నది నీళ్లు ఆకులు, కొమ్మలు, చెట్లు అవశేషాలు కుళ్ళిపోతూ ప్యూమిక్ యాసిడ్ విడుదల అవ్వడం వలన ఇలా నలుపు రంగు వస్తుంది. అంతేకాదు amezon నీళ్లు కాస్త వెచ్చగా ఉంటే రియో నిగ్రో నీళ్లు చాలా చల్లగా ఉంటాయి. వీటన్నిటిని వల్ల ఈ రెండింటి నది నీళ్లు కలిసిపోవు, కొద్ది కిలోమీటర్ల చెరోపక్క ప్రవహిస్తున్నట్లు కనిపిస్తాయి. amezon నది గురించి ఇంకా చెప్పాలంటే ప్రపంచంలోనే అతిపెద్ద అనకొండ వంటి పాములు, అతి భయంకరంగా ఉండే నల్లటి మొసళ్ళు, మనుషుల్ని చంపే చెట్లు ఇవన్నీ ఇందులోనే ఉంటాయి. ప్రపంచంలోనే అతిపెద్దదైన అనకొండ అనే పాము దక్షిణ అమెరికాలోని అతిపెద్దది. ఇది 40 అడుగుల పొడవు ఉండి దాదాపు 1000 పౌండ్ల బరువు ఉంటుంది. మనుషుల్ని జంతువుల్ని తినే 6 రకాల పాములు ఇది ఒకటి. వీటికి ఆహారంగా దొరికిన మనుషుల్ని జంతువుల్ని ఇవి వాటి బలాన్ని ఉపయోగించి పూర్తిగా చుట్టి నమిలి మింగేస్తాయి. అలాగే పాములు కూడా amezon అడవిలో ఉన్నాయి. అలాగే సముద్రంలో మాత్రమే జీవించే సొరచేప amezon నదిలో కూడా ఉంటుంది. ఇవి ఉప్పు నీటిలో అలాగే మంచినీటిలో జీవించగలవు. ఇవి amezon నది పై భాగంలోనే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. గోరువెచ్చగా ఉండే నది తీర ప్రాంతంలో ఇవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ మనుషుల్ని దాడి చేసి చంపడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. వీటిలో ఆడ బుల్ షార్క్ మగ బుల్ షార్క్ అంటే పొడవుగా ఉంటాయి. ఇవి వేటాడేటప్పుడు వాటికి ఉండే మొత్తం శక్తిని ఉపయోగించి చంపేస్తుంది. ఇక ఈ amezon అడవి అనేది పశ్చిమ నుండి తూర్పుకి ప్రయాణిస్తుంది. కానీ 1987లో ఒకసారి ఇది రివర్స్లో అంటే తూర్పు నుండి పశ్చిమకు ప్రవహించింది. ఇదొక వింత సంఘటన. ఇక ప్రత్యేకంగా amezonలో కనిపించే డెవిల్ గార్డెన్స్ గురించి ఇప్పుడు మీకు తెలుపుతాను. సాధారణంగా అడవుల్లో కొన్ని లక్ష రకాల చెట్లు పెరుగుతున్నాయి. కానీ amezon అడవిలో ఒక ప్రదేశంలో మాత్రం కేవలం ఒకే రకానికి చెందిన చెట్లు మాత్రమే పెరుగుతున్నాయి. వాటి చుట్టుపక్కల మరి ఏ ఇతర జాతి మొక్కలు పెరగవు. ఒకవేళ పెరిగినా అవి ఒక్క రోజులోనే కనిపించకుండా పోతాయి. కొన్ని వంద ఏళ్ల నుంచి ఇక్కడ ఇదే పరిస్థితి. దాంతో ఈ ప్రాంతంలో ఉన్న మొక్కలను ఆ స్థానిక గిరిజనులు దయ్యాలు నాటిన చెట్లుగా భావిస్తున్నారు. అందుకే అక్కడ వేరే జాతి మొక్కలు పెరగవు అని నమ్ముతారు. అంతేకాదు, వీటిని కదిలే చెట్లు, కదిలే అడవులు అని కూడా అంటారు. దాని చుట్టుపక్కల ఉన్న ఇతర జాతి చెట్లకు అవి ప్రమాదకరంగా మారాయి. అందుకే ఈ మొక్కలు ఉన్న ప్రదేశాన్ని డెవిల్ గార్డెన్స్ అని అంటారు. అయితే ఈ చెట్ల వల్ల ఎందుకని మిగతా చెట్లు చనిపోతున్నాయని ప్రశ్నకు సమాధానం కనుక్కున్నప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. పరిశోధకులు ఎన్నో పరీక్షలు చేసి ఎట్టకేలకు ఆ పని దయ్యాలు చేసిన పని కాదని, అక్కడ వేరే చెట్లు పెరగకపోవడానికి కారణం అక్కడ ఉన్న చీమలు అని తెలుసుకున్నారు. అడవుల్లో చెట్లు వాటంతటి అవే పెరుగుతాయని మనకు తెలిసిందే. కానీ చెట్లను మాత్రం ఎవరో నాటినట్టు మనకు కనిపిస్తాయి. ఆ ప్రాంతంలో నడుచుకుని వెళ్తున్నప్పుడు అడవిలో ఇతర ప్రాంతాలకు ఆ ప్రాంతాలకు వ్యత్యాసం చాలా సులభంగా గుర్తించవచ్చు. వీటన్నిటికీ కారణం ఇక్కడ ఉన్న చీమలు ఆరిహీర్ చుట్టూ చెట్ల బోలు, కాండాలు, క్యాప్సిస్ లాంటి గూళ్ళను ఏర్పాటు చేసుకొని జీవిస్తుంటాయి. అవి వాటి మనుగడ కోసం వాటి చెట్ల విస్తరణ సహకరిస్తున్నాయి. ఇలా ఈ చీమలు ఇతర చెట్లను పెరగకుండా ఉంచేందుకు చీమలు వాటి శరీరంలో ఉత్పత్తి అయ్యే హెర్బిసైడ్ యాసిడ్ను ఉపయోగిస్తున్నాయి అని తెలుసుకున్నారు. ఈ రసాయనాన్ని కలుపు మొక్కల నివారణలో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. చీమలు కూడా తమలోని రసాయనాన్ని ఇతర మొక్కలపై చల్లడం ద్వారా చుట్టుపక్కల మరే ఇతర జాతి మొక్కలు పెరగకుండా చేస్తున్నాయని తెలుసుకున్నారు. ఇక ఇన్ని వనరులను, ప్రాణవాయువులను మనకు అందిస్తున్న ఎన్నో జీవరాశులకు నిలయమైన ఈ AMEZON అడవి ప్రస్తుతం క్రమంగా అంతరించిపోతున్నాయి. ఇటీవల AMEZON అడవుల ప్రభావం ప్రపంచ మానవాళిపై ఎలా ఉంటుందనే దానిపై నేచర్ క్లైమేట్ చేంజ్పై పరిశోధకులు పరిశోధనలు చేశారు. అయితే వీరు చేసిన అధ్యయనం తెలిసింది ఏంటంటే, మైండ్ బ్లాక్ మతిపోయే విషయం ఏంటంటే, అడవులను నరికివేయడం వల్ల AMEZON తన పూర్వ వైభవం కోల్పోతుందని అర్థమవుతుంది. ఇలాగే కొనసాగిస్తే మానవాళికి ముప్పుగా పరిగణిస్తున్నారు. ఇటీవల ఇది ఇలా ఉంటే బ్రెజిల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన అనంతరం ఈ అడవులను నరికివేస్తున్నట్టు చెబుతున్నారు. దీనివల్ల మరీ కాలుష్యం పెరిగిపోతుంది. ఈ అడవుల్లో సుమారు 75% ఆక్రమణకు గురి అయినట్లు గణాంకాలే చెప్తున్నాయి. ఈ ఆక్రమణ కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. సుమారు 50 ఏళ్లకు పైగా మనిషి తన సొంత ప్రయోజనాల కోసం ఈ అడవుల్ని బలి చేస్తున్నాడు. దీని నుంచి వచ్చే బయో ఇంధనం, కలప కారణంగా డబ్బులు సంపాదించుకొని ఇష్టరాజ్యంగా అడవుల్ని ఆక్రమిస్తున్నారు. దీనివల్ల సుమారు 20% అడవి మారిపోయింది. వానలు సరిగ్గా కురవకపోవడం, కారు చిచ్చు వంటి ప్రకృతి విపత్తుల కారణంగా భారీ ఎత్తున AMEZON అడవి నష్టమైంది. వన్యప్రాణులు చనిపోయాయి. నిజానికి అడవుల్లో నివసిస్తున్న ఆదిమజాతి ప్రజలు అమెజాన్ను కన్నతల్లి కంటే ఎక్కువగా చూసుకుంటారు. అడవిని రక్షించుకోవటం కోసం ప్రాణాలు సైతం పణంగా పెడతారు. సుమారు 3000 మంది ఆదిమజాతి ప్రజలు అమెజాన్లో నివసిస్తున్నారు. వారంతా అడవిని అమ్మగా భావిస్తారు. అడవే తమ బాగోగులను చూసుకుంటుందని, తమకు కావాల్సినంత ఇస్తుందని గొప్పగా చెప్పుకుంటారు. నిజమే, ఈ అడవులపై ఆధారపడి సుమారు 3 కోట్ల మంది ప్రజలు జీవిస్తున్నారు. ఒకవేళ ఆ అడవికి ఏమన్నా అయితే దీని పరిస్థితి ఏమిటి అని సమాధానం లేదు. ప్రపంచంలోనే అత్యాధునిక వృక్షజీవ ప్రజాతులను AMEZON నిలయం, నివాసం. ఈ అడవి విస్తీర్ణం తగ్గిపోతే పర్యావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతుంది. మనిషి చేసే తప్పిదాలు తోడు ప్రపంచ ఉష్ణోగ్రతలు అడవుల్ని బాగా దెబ్బతీస్తున్నాయి. ఇప్పటి నుంచి కార్బన్ కాలుష్యాన్ని తగ్గించకపోతే 2050 నాటికి ఈ అడవులు పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం కూడా ఉంది.
ఇలాంటి పరిస్థితుల్లో amezon అడవులు క్షీణిస్తే అత్యధికంగా పర్యావరణ మార్పులు సంభవిస్తాయని శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడే హెచ్చరిస్తున్నారు. amezon అడవులు క్షీణించడంలో బ్రెజిల్ అధ్యక్షుడు జైర్ బాల్సోనారో హస్తం చాలా ఉందని అందరికీ తెలిసిన నిజం. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత amezon తగలబడింది. ఆ కారు చిచ్చుకు కారణం స్మగ్లర్లే. వారిని అడ్డుకోవాల్సిన బాల్సోనారో ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అడవుల నరికివేత పెరిగింది. గతంతో పోలిస్తే ఇటీవల కాలంలో amezon అడవుల్లో వదిలే కార్బన్ డైఆక్సైడ్ పరిమాణం 20% పెరిగిందని సైంటిస్టులు చెప్తున్నారు. అంతేకాదు, విషపూరితమైన కార్బన్ మోనాక్సైడ్ కూడా పెరుగుతుంది. ఏది ఏమైనా amezon అడవులు నాశనం అయితే ప్రపంచం విలవిలలాడుతుంది. ఎవరి స్వార్థం కోసం వాళ్ళు అడవులను నరికివేస్తే సొమ్ము చేసుకుంటే తర్వాతి తరాలు ప్రాణవాయువును దొరకక అస్తవ్యస్తం అయితే పరిస్థితి ఎదురవుతుంది. చెట్లను పెంచడం, ప్రాణవాయువును పెంచుకోవడం మన బాధ్యతే, కానీ అది అంత సులువు కాదు. అందుకే ఉన్న చెట్లను కాపాడుకోవాలి. అందులో మనకున్న అరణ్యాన్ని సురక్షితంగా బ్రతికిస్తేనే మనందరం బ్రతకగలం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త విషయాలు మీరు తెలుసుకున్నారని, నేను ఎంతో ఉపయోగపడుతానని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి చాలు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తప్పకుండా షేర్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి చాలు. Thank you for watching. Have a good day.